వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నూట ఎనిమిది నిమిషాలలో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయించడం ఒక రికార్డు మన స్టేట్లో. ఇది ఎంత గొప్పగా ఉందంటే, నిన్న మాకు మొత్తం ఆల్ జిల్లా కలెక్టర్ మీటింగ్ జరిగినప్పుడు ఆ జిల్లా కలెక్టర్స్తో రాష్ట్ర స్థాయి సిఎస్ గారు వీడియో కాన్ఫరెన్స్ జరుగుతున్నప్పుడు ఎలా చేశారు అని చెప్పేసి కలెక్టర్ దినేష్ కుమార్ గారిని నూట ఎనిమిది సూర్య నమస్కారాల గురించి జరిగారు. రాబోయే ఇరవై ఒకటి జూన్ నాటికి స్టేట్లో యోగాంధ్ర అనేటువంటి కార్యక్రమం వచ్చిందంటే మరి దానికి స్ఫూర్తి మన శ్రీనివాస్ గారని చెప్పక తప్పదు. ఆ నూట ఎనిమిది సూర్య నమస్కారాల యొక్క ప్రభావం రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల మంది గిరిజన బిడ్డలతో చేయించటం అది అది ఒక దేశంలోనే ఉంది. కాబట్టి శ్రీనివాస్ గారు మరి నేను నర్సరావుపేటలో ఉన్నప్పుడు యోగా గురువుగా నాకు పరిచయం అయ్యారు. అప్పుడు కోవిడ్ మాస్కులు, డబల్ మాస్కులు, చేతులకి గ్లౌజెస్ వేసుకొని బయటికి రావాలంటే భయపడే రోజులు అవి. అలాంటి పరిస్థితుల్లో మరి చాలా సరదాగా మాస్కులు లేకుండా ఎవరైతే కోవిడ్ రోగులు ఉన్నారో వాళ్ళందరినీ క్వారంటైన్లో పెట్టేసామన్నమాట. లో ఉంటే వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళందరితో చాలా సరదాగా యోగా చేయించారు. అలాగే చాలా చోట్ల కూడా స్టూడెంట్స్తో తను కలిసి ఈ యోగా క్లాస్ నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు శ్రీనివాస్ గారి గురించి తెలియని వాళ్ళు ఉండరు. మరి రేపు జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం ద్వారా మోడీ గారి సభ ద్వారా ఆయన ఈ దేశాన్ని కూడా ఆకర్షించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి యోగా అనేటువంటిది మనకు భారతదేశంలో six schools of Indian philosophy అంతా యోగాని ఆచరిస్తున్నారు. ఐరోపా దేశాల వారు కూడా యోగా గొప్పదనాన్ని తెలుసుకున్నారు. కాబట్టి మనం మన దేశంలో పుట్టిన ఈ యోగాని అందరూ కూడా ఆచరిస్తూ ఆరోగ్యంగా ఉండాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు thank you.